ధన్యవాదములు సార్. ఆధునిక ఆంధ్రప్రదేశ్ శిల్పి, విజన్ కలిగినటువంటి నాయకుడు, రాష్ట్రాన్ని సాంకేతికత, పారిశ్రామికత, మౌలిక వసతులతో కొత్త శిఖరాలకు తీసుకెళ్లినటువంటి అభివృద్ధి పథకర్త, హైదరాబాదును సైబరాబాదుగా తీర్చిదిద్దినటువంటి దూరదృష్టి, అమరావతిని ప్రజల కలల రాజధానిగా మార్చినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా మారుస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఓకే అమ్మా, ఓకే. అందరికీ అందరికీ నమస్కారాలు. గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి, Janasena అధినేత, ఎప్పుడు కూడా ఒకటే ఆలోచన, మీరు మంచి పనులు.